జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఒక నీతి కథ. అయితే ఒక కారు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటువంటి యజమాని తన ఇంజనీర్కు ఒక పని అప్పచెప్తాడు. మంచి మైలేజ్ ఇచ్చేటువంటి విచిత్రమైన ఆకర్షణమైనటువంటి కారును తయారు చేయమని ఆజ్ఞాపిస్తాడు. కొంతకాలం తర్వాత ఆ ఇంజనీరు మంచి ఆకర్షణీయమైనటువంటి కారును తయారు చేస్తాడు. అది చూసినటువంటి యజమాని చాలా సంతోషించి చాలా మెచ్చుకుంటాడు. దాన్ని షోరూమ్కు తీసుకువెళ్దామని ఆ యొక్కటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ అవుట్లెట్ నుంచి బయటికి వెళ్దామంటే ఆ సమయంలో ఆ కారు ఆ యొక్క సింహద్వారంలో పడట్లేదు. అంటే కారు హైట్ కొంచెం ఇంచు ఎక్కువైపోయింది, సింహద్వారం తక్కువైంది. ఎట్ ఎట్లా ప్రయత్నం చేసినా కూడా కారు బయట తీయడానికి లేదు. ఆలోచిస్తున్నారు ఇద్దరు. కొందరు సలహా ఇస్తున్నారు, లేదండి ఈ యొక్క కారు పైన టాపు తీయండి, కొంచెం నొక్కు పెడదాం, తర్వాత సెట్ చేసుకుందామని కొందరు. మరికొందరు సింహద్వారాన్ని పైన కొంచెం క్రాక్ చేసేసి తర్వాత మళ్ళా రిపేర్ చేసుకుందామని కొందరు చెప్తూ ఉన్నారు. కానీ యజమానికి ఈ రెండు అపశకునంగా అనిపిస్తున్నాయి. విచారిస్తున్నారు. అటుగా ఉన్నటువంటి ఒక సామాన్య వాచ్మెన్ ఒకడు తనకు మనసులో ఒక ఉపాయం ఉంది కానీ చెప్పడానికి సంకోచిస్తున్నాడు, ఏమంటారని అనుకుంటేనే అన్నాడు, నాకు చిన్న సలహా సార్ అని. అందరూ విచిత్రంగా చూస్తున్నారు. సామాన్య వాచ్మెన్కి ఇంజనీర్లకే తేని లేని తెలివి తనకు ఎలా ఏమి చెప్తాడు అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఆ యజమాని సరే చెప్పవే అంటే, సార్ ఏం లేదు సార్, ఈ స కారు యొక్క హైటు సింహద్వారం హైటు మధ్యలో ఒక ఇంచు మందమే కదా, ఒక రెండు ఇంచు మందమే కదా వ్యత్యాసము. అయితే కారు ఖరాబు కాకుండా సింహద్వారం తీయకుండా ఆ కారు టైర్ గాలిలో గాలి తీసివేసినట్లయితే ఆ ఇంచు రెండు ఇంచు మధ్య హైట్ తగ్గుతుంది. కారు బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గాలి కొట్టుకోవచ్చు అని సలహా చెప్తాడు. అది విన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. కావున ఈ తెలివి వేరు, కామన్ సెన్స్ వేరు. మనం ఎంత చదువుకున్నా కూడా అప్పుడప్పుడు కామన్ సెన్స్ మర్చిపోతూ ఉంటాం. మన ఇంట్లో కూడా మన పెద్దలు ఉంటారు, వాళ్ళు కూడా సలహాలు మనం అడగాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి. వాళ్ళ అభిప్రాయంగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా మంచి మంచి నిర్ణయాలు మన సలహాలు మనకి ఇస్తారు. అది మన జీవితంలో ఖచ్చితంగా వందకు రెండు వందల శాతం ఉపయోగపడతాయని భావించాలి. కావున మనం ఎంత చదువుకున్నా కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళని కానీ లేక ఆ యొక్కటువంటి విషయంలో నిష్ణాతులను అడగడం వల్ల ఎలాంటి దోషము లేదు, అది అవమానము కాదు. జై శ్రీ.